వినతి పత్రం ఇచ్చారు. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో కలిశారు. పూర్తిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారు కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో వారిపై అనర్హత వేటు వేయాలి, లేదు అంటే సుప్రీంకోర్టుకు వెళ్తామంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, harish rao వీరంతా కూడా స్పీకర్కు వినతి పత్రం ఇచ్చినటువంటి పరిస్థితులు చూద్దాం. స్పీకర్ గడ్డం ప్రసాద్కు వినతి పత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ బీఫామ్ పై గెలిచి ఫిరాయింపులకు పాల్పడ్డారు. ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడిన ఆఫీసర్లపైన యాక్షన్ తీసుకోండి. స్పీకర్ గడ్డం ప్రసాద్కు బీఆర్ఎస్ శాసనసభ్యుల వినతి. బీఆర్ఎస్ బీఫామ్ పై గెలిచి పార్టీ ఫిరాయింపులకు పాల్పడినటువంటి 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ గులాబీ ఎమ్మెల్యేలు మంగళవారం స్పీకర్ గడ్డం ప్రసాద్ పిటిషన్ అందజేశారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నటువంటి ఆఫీసర్లపైన యాక్షన్ తీసుకోవాలని వారు కోరారు. 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిపైన అనర్హత వేటు వేయాలి అని చెప్తా ఉన్నారు. గతంలో వీరు కూడా చేర్చుకున్నప్పటికీ పార్టీని మొత్తం విలీనం చేసుకున్నాం తప్ప మా పార్టీలో చేర్చుకోలేదు, ఎమ్మెల్యేలను చేర్చుకోలేదని చెప్తా ఉన్నారు. అనేక నియోజకవర్గాల్లో కూడా ప్రోటోకాల్ పాటించడం లేదు. స్థానిక ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ వారికి ప్రోటోకాల్ అనేది వర్తించకుండా అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు. వారిపైన కూడా చర్య తీసుకోవాలని స్పీకర్ కు వినతి పత్రం అందజేసినటువంటి దృశ్యాన్ని మనము చూస్తా ఉన్నాం. అనేక ఆరోపణలతో రేవంత్ సర్కార్ అనేక అక్రమదారుల్లో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా వెళ్తా ఉంది. స్పీకర్ వారిపైన చర్యలు తీసుకోకుంటే సుప్రీంకోర్టుకు వెళ్తామంటూ కూడా హెచ్చరిస్తా ఉన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మొత్తానికి ఇప్పటికి 10 మంది చేరారు. ఇక బి ప్లాన్ గా రేవంత్ రెడ్డి సర్కార్ ఇక ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి చిక్కులు వస్తున్నాయనే నేపథ్యంలోనే ఆయన మరింత మందిని కాంగ్రెస్ చేర్చుకోవడానికి ఎమ్మెల్యేలకు గాలం వేసినటువంటి నేపథ్యం. మరి ఇందులో భాగంగానే 13 మంది డుమ్మా కేసీఆర్ ktr నిర్వహించినటువంటి మీటింగ్ కు 13 మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. స్పీకర్ను కలిసేందుకు రాని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గైర్హాజరులో పార్టీలో సర్వత్రా చర్చ. ఇప్పటికే మా పార్టీ మార్పుపై జోరుగా ప్రచారం. ఇంకా ఈ 13 మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయి. వారు ఎమ్మెల్యేలను పిలిచినప్పటికీ స్పీకర్ను కలవటానికి రమ్మని ఆహ్వానించినప్పటికీ పార్టీ ఆదేశాలకు రాకుండా ఉండడం, డుమ్మా కొట్టినటువంటి నేపథ్యంలో వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. అందుకే వారు స్పీకర్ని కలవటానికి రాలేదు అనే చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ఎమ్మెల్యేలపై తీవ్రమైనటువంటి ఒత్తిడి అయితే కనిపిస్తా ఉంది. ఇటు బీఆర్ఎస్లో ఉండాలా, ఇటు కాంగ్రెస్లకు వెళ్ళాలా, కాంగ్రెస్కు వెళితే తమ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందనే ఒక అంచనాకు లేక తికమకమవుతున్నారు. బీఆర్ఎస్ గట్టు పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యం, ఈ పరిస్థితులలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా మారతాయి, నియోజకవర్గంలో అభివృద్ధిపై ఏ విధంగా దృష్టిని సారించాలనే దాని మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అందులో భాగంగానే కొంతమంది కాంగ్రెస్ గూటికి చేరుతా ఉన్నారు. ఇంకా 13 మంది కూడా చేరే అవకాశాలు ఉన్నాయి. దీంతో పార్టీనే విలీనం చేసుకోవాలనే ఎత్తుగడతో రేవంత్ సర్కార్ పాములు కదుపుతున్నట్టు స్పష్టంగా మనకు కనిపిస్తుంది.